మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికును కలుగునుగాక. ఆమెన్. పోయినసారి మనం గొల్లలు ప్రభువును దర్శించి వారు విన్న వాటిని కన్న వాటిని లోకమునకు ఎలా ప్రచురం చేశారో ధ్యానించుకున్నాం. అయితే ఇప్పుడు జ్ఞానులు యేసును సందర్శించుట అంశము, జ్ఞానులు యేసును సందర్శించుట. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశములో ఒక నక్షత్రం పుట్టింది. అది లోకమంతటిని ప్రకాశింపజేస్తాం. ఖగోళ శాస్త్రజ్ఞులైనటువంటి జ్ఞానులు తూర్పు దేశపు వారు దాన్ని చూచి ప్రయాణమై యెరూషలేమునకు వచ్చి, యెరూషలేములో హేరోదు రాజుగా ఉన్నప్పుడు రాజు కుటుంబంలో దేవుడు యేసు ప్రభు పుడతాడేమో అనుకొని హేరోదు దగ్గరికి వెళ్ళి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ, మేము ఆయనను పూజింపవచ్చాము అని హేరోదుతో చెప్పారు. ఇది మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి పన్నెండు వచనాలు మనం చదువుకుంటే తెలుస్తుంది. మత్తయి సువార్త రెండవ అధ్యాయము. హేరోదు రాజు కాలంలో యూదయలోని బెత్లెహేములో యేసు జన్మించిన తరువాత తూర్పు నుండి జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చాము అన్నారు. ఈ సంగతి విని హేరోదును అతనితో పాటు యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారు. రాజు ప్రధాన యాజకులను శాస్త్రులను పిలువనంపించి క్రీస్తు ఎక్కడ పుట్టవలసి ఉన్నది అని అడిగాడు. అందుకు వారు, ఆయన యూదయలోని బెత్లెహేములోనే, మీకా ప్రవక్త ప్రవచించిన ప్రవచనం ప్రకారం యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలు అను నా ప్రజలను ఏలువాడు నీలో నుండి వచ్చును అని చెప్పారు. అప్పుడు హేరోదు జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన సమయమును తెలుసుకొని, మీరు వెళ్ళి శిశువును పూజించి నిన్న తరువాత నేనును వచ్చి ఆయనను ఆరాధించినట్లు వర్తమానము నాకు చెప్పండి అన్నాడు.
వారు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళుచుండగా తూర్పున వారు చూచిన నక్షత్రము వారికి ముందుగా వెళ్ళి ఆయన ఉన్న ఇంటి మీద ఆగింది. వారు ఇంటిలోనికి వెళ్ళి మరియను శిశువును చూచి సాష్టాంగపడి నమస్కారము చేసి పెట్టెలు విప్పి బంగారమును బోళమును సాంబ్రాణిని ఆయనకు కానుకగా అర్పించారు. తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని దూత చేత హెచ్చరింపబడిన వారై వేరొక మార్గమున తమ దేశమునకు వెళ్ళిపోయినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. అయితే ఈ అర్పణల విషయం మనం ఓసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది బంగారము. జ్ఞానులు పెట్టెలు విప్పి అర్పించినది బంగారం. బంగారము రాజులకు గుర్తు, కిరీటానికి గుర్తు, గౌరవానికి గుర్తు. కాబట్టి ఆయనను గౌరవించడానికి వారు బంగారాన్ని సమర్పించినట్లుగా మనము అర్థం చేసుకోగలం. తర్వాత బోళము. బోళము ఒక విధమైనటువంటి సువాసన కలిగినటువంటి ద్రవ్యం. మరణించిన వారి శరీరాలకి ఆ బోళాన్ని వ్రాస్తే శరీరము కొన్ని రోజుల వరకు పాడవకుండా ఉండేదన్నమాట. యేసు ప్రభు మరణించినప్పుడు ఆయన శిలువ మీద నేను దాహం కొంటున్నాను అన్నాడు. అప్పుడు బోళము కలిపినటువంటి ద్రాక్షారసాన్ని స్పాంజీలో చిరకలో ముంచి ఆయనకు త్రాగనిచ్చినప్పుడు ఆ చేదును ఆయన తాగలేకపోయాడు. బోళము చేదైనటువంటి సువాసన కలిగినటువంటి ఒక ద్రవ్యం. ఇక సాంబ్రాణి. సాంబ్రాణి సువాసనకు గుర్తు, పూజకు గుర్తు. దేవునికి మనుషునికి మధ్యలో మరి ఆ ధూపాన్ని వేసి ఆ రోజుల్లో యాజకులు బలి అర్పించి ధూపం ద్వారా దేవుణ్ణి శాంతిపరచుకునేవారు. అది ఆ ధూపానికి గుర్తుగా మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారవ వచనంలో మనము చూడగలుగుతాం. తర్వాత హేరోదు జ్ఞానులను జ్ఞానులు తన్ను అపహరించారని తెలుసుకుని హేరోదు ఏం చేశాడంటే రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు గల పిల్లలందరినీ, మగపిల్లలందరినీ చంపేయమని ఒక శాసనం పంపించి వారందరి పిల్లలందరినీ చంపేసినట్లుగా చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదహారో వచనం. రెండేళ్ల రెండేళ్లకు అతడు తక్కువ వయసు గల మగపిల్లలందరినీ బెత్లెహేములో దాని పరిసర ప్రాంతాల్లోనూ చంపించేశాడు. అంటే జ్ఞానులు క్రీస్తు పుట్టిన ఒక రెండు సంవత్సరాలకి బెత్లెహేము వెళ్ళినట్లుగా ఇక్కడ మనము స్పష్టంగా గమనించగలుగుతాం. గొల్లలు యేసు పుట్టిన వెంటనే వెళ్ళారు, ఆయన్ని ఆరాధించారు, వెళ్ళిపోయారు. జ్ఞానులు ఆయన్ని వెతుక్కుంటూ రావడానికి, ఆయన్ను కనుగొనడానికి రెండు సంవత్సరాలు పట్టినట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయన అప్పటికి పశువుల పాకలో లేడు, పశువుల తొట్టెలో లేడు. ఎక్కడున్నాడు? ఇంట్లోనికి వెళ్ళిపోయారు. ఆ ఇంటి మీద ఆ నక్షత్రం ఆగింది. ఆ నక్షత్రం ఆగినప్పుడు జ్ఞానులు ఇంట్లోనికి వెళ్ళి మరియను శిశువును చూచి సాగిలపడి నమస్కరించారు. ఇప్పుడు ఒక ప్రశ్న మనకి ఉత్పన్నమవుతుంది. క్రైస్తవులందరూ క్రిస్మస్కి ముందుగా తమ ఇంటి మీద స్టార్ని ఎందుకు పెట్టుకుంటారు అనేది ఒక ప్రశ్న. స్టారు ఎందుకు పెట్టుకుంటారు అంటే, ఆ అలనాడు యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులను లేక భక్తులను, దేవుని బిడ్డలను, ఆయన్ను పూజించేవారిని ఎలాగైతే నడిపించి ఆ ఇంటి మీద ఆగిందో, ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడనే సూచన వారు తెలుసుకుని ఇంటిలో ఎలా ప్రవేశించి ఆయన స్తుతించారో అలాగనే మన ఇంటి మీద స్టా నక్షత్రాన్ని మనం పెట్టుకున్నప్పుడు దేవుని బిడ్డలు మన ఇంటికి వచ్చి మనతో కలిసి క్రీస్తు జన్మదిన మహోత్సవంలో పాలు పొంది ఆయన సువార్తను ప్రకటించి మన గృహానికి రావలసినటువంటి గొప్ప దీవెనలను దయచేయమని దేవుని వేడుకుంటారు. అది దాని యొక్క అర్థం. అలాగే గృహాన్ని శుభ్రం చేసుకోవాలి, శరీరాలను శుభ్రం చేసుకోవాలి, ఆత్మను శుభ్రం చేసుకోవాలి, తనువును సిద్ధం చేసుకోవాలి. తనువు, మనస్సు, ఆత్మలతో దేవుని ఆరాధించాలి. ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన్ని ఆరాధించాలంటే సమస్తమును పరిశుద్ధంగా ఉండాలి. ఆ పరిశుద్ధతే పండగగా మనం ఆచరిస్తాం.
కాబట్టి సంవత్సరం అంతట్లో ఉన్నటువంటి ఆ కల్మషాన్ని అంతటిని కడుక్కొని దేవుని పాద సన్నిధిలో నిర్మలమైనటువంటి హృదయాలతో ఆయన్ని ఆరాధించడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తాడనమాట. ఈ ఇంటిలో ప్రభు ఉన్నాడు అని తెలియజేయటానికి కానీ మనము ఆ నక్షత్రాన్ని పెట్టుకోవలసిన వారమై ఉన్నాము. దేవుడి మాటలను మనం వెనుకిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.